ఇక ఏపీలో జగన్ పరిపాలన ఇచ్చకపోయి బచ్చల పండు వంతున్నాడనులా. ఈ ముచ్చట స్వయాన శల్యే చెప్పిందట. శల్యే చెప్పాక ఇంకా మీదంగా కథ ఏదో నడుస్తుంది. ఆడబిడ్డలు గుమ్మా జకాయ గుంపు కూడి శాపన దీవెన పెడుతున్నారట. అసలు ఏం జరుగుతుంది చూద్దాం పారి.
పబ్బాపురం ఫ్లాట్ల సమస్యను పబ్బాపురం ఫ్లాట్ల సమస్యను కబ్జాదారులను అరెస్టు చేయాలి.
ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్సు అని ముద్దులు ఇచ్చి గద్దెనెక్కిన జగను పెళ్ళాల మీద పుస్తెలు అమ్మి తాగే కాడికి వచ్చింది కథ. మద్యపాన నిషేధం మర్చిపోయిండు, మెగా డిఎస్సి దగా డిఎస్సి చేసిండని కుద్దుగా శల్య షర్మిలనే బల్లగుద్ది చెప్తుంది. ఇక గుట్టలను కూడా వదిలిపెడతలేడు మా అన్న. ఇక పాపం తగిలే రోజులు దగ్గరనే ఉన్నాయని ఓ దిక్కు శల్యే మూత మోగిస్తుంటే అన్న ఇంకో పాపం మూట కట్టుకుంటున్నాడన్నులో స్వయంగా కడప జిల్లాలనే భూ కబ్జాలకు అంతే లేదటనుల్లా. ఓ అక్క ఏం చెప్తుందో మరి ఈ అధికారులు ఏమంటున్నారో ఒక్కసారి ఇందాము.
ఇది సీఎం జిల్లా. మేము ఎవరిని మాకు ఫ్రీ స్థలాలు కానీ ఫ్రీ ఇల్లు కానీ ఇమ్మని అడగలే. మేము కొన్న ఇళ్ళలోనే మా సొంత స్థలాల్లోనే మేము ఇల్లు కట్టుకుంటాము, మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అని అడిగినాము. మా స్థలాలకు మాకు ప్రొటెక్షన్ లేదు. వాళ్ళు ఎవరో వస్తే వాళ్ళు టెంట్ వేసుకొని వాళ్ళు మా మీద దౌర్జన్యం చేస్తుండారు. మరి ఇలాంటి పరిస్థితిలో ఇంత డిఎస్పి గారు, ఎస్పీ గారు, సీఎంలు ఇంతమంది ఉండి కూడా ఇంతమంది హక్కుదారులకు మాకు ఏం న్యాయం చేస్తున్నారు? మరి మేమేమన్నా ఆకుపై చేసుకున్నామా? లేదు, కొన్నాము అవి. కాబట్టి వెంటనే ఇమీడియట్గా మమ్మల్ని ఈరోజు ఇక్కడికి రమ్మన్నారు. మాకు ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, డిఎస్పీ గారు, ఎంఆర్ఓ గారు అందరూ వచ్చి మాకు న్యాయం చెయ్యాలి, న్యాయం చెయ్యాలి, న్యాయం చెయ్యాలి, న్యాయం చెయ్యాలి. మేమందరము ఒక ఏడెనిమిది జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి ఉండాము. మరి అందరము ఇక్కడే ఉన్నాము. ఐదు ఆరు వందల మంది వచ్చి ఉండాము ఆర్డీఓ ఆఫీస్ నిండా. ప్రతి ఒక్కరూ ఆఫీసర్లందరూ కూడా చెల్లించి ఇక్కడికి వచ్చి మా సమస్యను ఖచ్చితంగా ఇప్పుడు పరిష్కరిస్తే తప్ప మేము ఇక్కడ నుంచి కదలము. టెంట్లు వేసుకొని ఇక్కడే ఉంటాము. మా మా సమస్య పరిష్కరించాలి.
ఇంటూ నావయ్య ఓ జగనయ్య, ఏంది కబ్జాల కథ? ఈడు వస్తే గాడిద పిల్ల కూడా బాగుంటుంది అన్నట్టు టీచర్ల భూమి మీద కూడా కన్ను పెట్టిర్రట సొక్కమైన వాళ్ళు. ఆహా, గట్ల ఉంది మీ పరిపాలన అని దుమ్మెత్తిపోస్తుర్రట ఈ ముచ్చట ఎరుకైన జనాలు.
పబ్బాపురం ఫ్లాట్ల సమస్యను పబ్బాపురం ఫ్లాట్ల సమస్యను కబ్జాదారులను అరెస్టు చేయాలి.